గారిని నివాళులర్పించవలసిందిగా ప్రేమపూర్వకంగా వేదికపై కలుగులాగున మీరందరూ దీవించాలని, సుబ్బరామిరెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగేలా మీ ప్రార్థనలు మాకు కలగల కావాలని ఆశిస్తూ, శెట్టిపల్లి రఘురామిరెడ్డి గారు మైదుకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మాట్లాడి ప్రక్క వారికి అవకాశాన్ని కలిగిద్దామని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను. So thank you.
స్వర్గీయ స్పందన సుబ్బరామిరెడ్డి గారి సంతాప సమావేశానికి వచ్చిన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు పేర్లు చెప్తుంటే, కాబట్టి అందరికీ మహిళా సోదరులందరికీ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి నాకు బాగా తెలుసు. అప్పుడు కొంచెం ఆయన కూడా యాక్టివ్గా ప్రజాసేవలో పాల్గొనేవాడు. ఆ ప్రజాసేవలో పాల్గొనే సందర్భంలో మేము ఆయన కలుస్తూ ఉండేవాళ్ళము. ఆ కలయిక సందర్భంగా అప్పటి నుంచి నిన్న చనిపోయేటంత వరకు కూడా ఒకరికొకరు నేను దూ ఈ మధ్యకాలంలో దూరంగా ఉండబడినప్పటికీ కనపడ్డప్పుడు, ఈ స్కూల్లో ఉండబడినప్పుడు ఎప్పుడు ఆత్మీయంగా పలకరించుకునేవాళ్ళం. ఒక మంచి మనసున్న వ్యక్తి, నిరంతరం ఏదో ఒక ప్రజాసేవలో చేయాలని ఒక తపన కలిగిన వ్యక్తి ఈరోజు మన ముందు రాకుండా పోవడము మన అందరము సంతాపం ప్రకటిస్తున్నాం. మనిషి పుట్టిన తర్వాత గిట్టక తప్పదు, ఎవరు కానీ ఎంత పెద్దవాడైనా కూడా తప్పదు. మనమందరం ఆలోచించుకోవాల్సిన విషయం ఏముందంటే, రేపు తెల్లవారేటప్పటికీ మనం బ్రతికే రోజు కూడా ఒక రోజు తగ్గిపోతుంది. కానీ అదంతా ఎవరు గమనించకుండా మనము మొన్నాడు ఇది చేస్తామని మనము ఆశలు పెంచుకొని ప్రగల్భాలు కొట్టుకుంటుంటాం. కాబట్టి పుట్టిన ప్రతి మనిషి చావడం అనేది తథ్యం. కాబట్టి అందులో భాగంగానే సుబ్బరామిరెడ్డి గారు మరణించడం జరిగింది. మనకు సన్నిహితంగా ఉండి ప్రజా ప్రజాసేవ నిరంతరం చేసే వ్యక్తిగా మనం ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సుబ్బరామిరెడ్డి గారు కొంతకాలం తర్వాత శెట్టిపల్లి అనేది పోయి స్పందన సుబ్బరామిరెడ్డి అని వచ్చింది. ఆయన గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాలలో కానీ ఆయన మేము కలిసి చాలా గ్రామాలలో చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లు ఇప్పుడు పెద్ద నీడనిస్తూ ఉన్నాయి, అందరూ దానిని ఉపయోగించుకుంటూ ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఎన్ని చెట్లు నాటింది సుబ్బరామిరెడ్డి గారే. మేము ఎప్పుడో తక్కువగా నాటినాం, కానీ చాలా ప్రాంతాలలో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, స్కూళ్ళల్లో కానీ టెంపుల్స్లో కానీ ఈ ప్రాంతంలో అంతా కూడా చెట్లు నాటి, ఆ చెట్లు అనేది చెప్పేవాడు ఆయన, ఒక చెట్టు ఒక పుత్రునితో సమానమని. మరి చెట్టును మనకు అన్ని రకాల ఎండను భరిస్తూ మంచి ప్రాణవాయువునిస్తూ నిరంతరము చనిపోతే కూడా చెట్టు మనల్ని పాడగట్టేదానికి వస్తుంది, చిన్న పిల్లలకు ఉయ్యాలనిస్తుంది. ఇంతటి గొప్ప పవిత్రమైన చెట్టును ఆయన గమనించి చెట్లను విపరీతంగా పెంచేదానికి మాకందరికీ ఆయన ప్రోత్సహించేవాడు, ఆయన కూడా నా నాటించేవాడు. కాబట్టి సుబ్బరామరెడ్డి గారు మంచి మిత్రుడు, మితభాషి, అన్నిటిలో కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరము ఆయన పాల్గొనేవాడు. ఆయన కూడా అన్ని రకాల ఈ ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి చెందాలని కోరుకునే దాంట్లో నాకు ఎప్పుడన్నా కనపడినప్పుడు సలహాలు ఇచ్చేవాడు. కాబట్టి అటువంటి సుబ్బరామరెడ్డి గారు పోయిన దానికి మనం అందరము సంతాపం తెలుపుకుంటూ వారి కుమారుడైన రాంప్రసాద్ రెడ్డి గారికి మనం అన్ని వేళలా అన్ని రకాల సహాయ సహకారాలుగా ఆయనకు అండ ఉంటామని తెలియజేస్తూ సుబ్బరామరెడ్డి గారు స్మరించుకొని మనం అందరం కూడా ఆయన చేసిన మంచి కార్యక్రమాలు, మనిషి చనిపోయిన తర్వాత ఏం చేసినాడని అనుకుంటుంటాం. కాబట్టి బ్రతికున్నప్పుడు కూడా చాలా చేశాడు ఆయన, చాలా మంచి పనులు చేసినాడు. చెట్టు నాటడం అంటే కొన్ని వేల చెట్లు నాటించాడు గ్రామీణ ప్రాంతాలలో అక్కడంతా కూడా. కాబట్టి అవన్నీ కూడా ఈరోజు వాటిని మనం ఉపయోగించుకుంటున్నాం, వాటి వల్ల మనం లాభం పొందుతున్నాం. అటువంటి ఎవరికి తెలియనంత గొప్పగా చెట్లు నాటి వాటి అన్నింటినీ కూడా పెంచి పోషించి పెద్ద పెద్ద చెట్లు చేసిన సుబ్బరామరెడ్డి గారికి మనం మైదుకూరు రోడ్డు అమ్మడి మళ్ళా ఫోర్ లైన్ రోడ్డు వచ్చి కొట్టేసినారు, కానీ చాలా చెట్లు నాటినాడు అక్కడ. కాబట్టి స్పందన సుబ్బరామరెడ్డి గారు శెట్టిపల్లి సుబ్బరామరెడ్డి అనే స్పందన సుబ్బరామరెడ్డి అనే పరిస్థితుల్లో ఆయన సేవా కార్యక్రమాలు చేసిన ఒక మంచి వ్యక్తిగా మనం ఈ రోజుకు ఆయన సంతాపాన్ని ప్రకటించుకుంటూ మరి ఆయన మనస్సుకు శాంతి కలగాలని వాళ్ళ కుమారుడైన రామ్ ప్రసాద్ రెడ్డికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
గారి స్వర్గీయ శెట్టిపల్లి స్పందన సుబ్బరామిరెడ్డి గారి సంస్కరణ సభ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ వరదరాజరెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆయన అభిమానులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడే చెప్పారు రెండు మూడు నిమిషాల్లో విజయం, ఎందుకంటే ఆయన తోటి చాలా కార్యక్రమాలు చేసాము. దాదాపు అరవై సంవత్సరాల నుంచి, అరవై సంవత్సరాలు రెండు నిమిషాలు చెప్పమంటున్నారు, అయినా కానీ కుదించి ఇచ్చేద్దాం. మరి మొదలు చూస్తున్నాం, మాది స్వగ్రామం నక్కలు తిన్నా. మా ఏరియాలో ఎక్కడే కానీ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఆ రోజుల్లో లేరు. అటువంటిది ఆ రోజు పీజీ చేశారు, బిఏ ఆనర్ చేశారు. మరి అదే రకంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో మరి ఆ రోజు ఆయన వివాహం కూడా చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటారు. టూకే రెండు మూడు మాత్రమే చెప్పాల్సి. మరి ఇప్పుడే చెప్పారు వరదరాజుల రెడ్డి గారు, మైదుకూరు రోడ్లో ఇచ్చేశారు. అప్పుడు మైదుకూరు రోడ్డుకు ఇరువైపులా రమణాచార్య గారిని అప్పుడు కలెక్టర్ గారు ఉండేవారు. ఆయన ఎంతో ప్రోత్సహించి మరి ఇటువంటి సుబ్బరామిరెడ్డి గారు అయితేనే దాన్ని బాగా చేయగలుగుతారని చెప్పేసి రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించడం జరిగింది. ఆ కార్యక్రమం ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది. మరి అది ఒకటే కాదు, మరి ఆ కడప జిల్లాలో ఎక్కడే కానీ ఒక కాలేజీ లేదు, డిగ్రీ కాలేజీ. మరి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒక కడప ప్రభుత్వ డిగ్రీ కాలేజీ టైంలో మరి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కాలేజీ స్థాపించాలని చెప్పేసి కూడా, మరి ఎందుకంటే ఆయన చదువుకున్నాడు కాబట్టి బాగా తెలుసు కాబట్టి చదువు యొక్క విలువ ఏమిటి అనేది ఆయన తెలుసు కాబట్టి ఆయన మా తండ్రి గారిని ప్రోత్సహించి అన్ని రకాల ఇక్కడ ఏమైనా సరే ఒక డిగ్రీ కాలేజీని స్థాపించాలని చెప్పేసి ఆయన పట్టుదల, ఆయన ప్రోత్సాహంతోనే ఈరోజు ఇక్కడ ఈ యొక్క డిగ్రీ కళాశాల వచ్చిందని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తాను, తెలియజేస్తాను. మరి అది ఒక్కటే కాదు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి రైతుల విషయంలో ఎదిగిన కేసీ కిరణ్ ఆయకట్టుదారుల సంఘం అధ్యక్షుడిగా చాలాసార్లు ఉన్నాడు. మరి రైతుల కోసం చాలాసార్లు పోరాడాడు. అది ఒక్కటే కాదు, ఈ రైతులు ఎదుర్కొన్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఒక్కోసారి కరువు రావచ్చు, అధిక వర్షాల వల్ల పంటలు నష్టపోవచ్చు. రైతులు ఖచ్చితంగా అన్ని రకాల బాగుండాలనే ఉద్దేశం మీద మరి ఆ రోజుల్లో డైరీని స్థాపించినటువంటి ఘనత మరి సుబ్బరామిరెడ్డి గారు ఈ ఏరియాలో. ఆ రోజు వీరయ్య గారు వచ్చారు, మరి ఆ రోజు స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొద్దుటూరు కంటే ముందు మైదుకూరులో పెట్టారు సుబ్బరామిరెడ్డి గారు ప్రోత్సాహంతో. ఆ రోజుల్లో కోఆపరేటివ్ సిస్టంలో మరి రైతుల నుంచి షేర్ క్యాపిటల్ తలా ఐదు రూపాయలు పది రూపాయలు కట్టమని ప్రతి ఒక్క రైతులు కూడా అడిగారు. ఆ రోజు రైతులు ఏమన్నారంటే, ఎవరైనా ఒక రైతు అనేవాడు పాలు అమ్ముకుంటాడా, మరి అంత దిగజారి బ్రతుకుతామా అని చెప్పేసి అటువంటి రోజు ఈరోజు అదే జీవనాధారమైంది చాలా కుటుంబాలైనా కూడా నేను ఈరోజు చెప్తాను. అది ఒక్కటే కాదు, డాక్టర్ రామ్మూర్తి రెడ్డి గారని ఉండేవారు. ఆయన ఇక్కడికి వచ్చేసి సుబ్బరామిరెడ్డి గారిని కలిసి ఏది ఏమైనా కానీ మనం చెన్నూరులో ఒక షుగర్ ఫ్యాక్టరీ పెట్టాలా, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మరి అక్కడ షుగర్ ఫ్యాక్టరీ కూడా స్థాపించడం జరిగింది. ఇవన్నీ చూస్తున్నాం. అది ఒకటే కాదు, ఎన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేశారు. మరి ఆ రోజు ఇక్కడ రాయల నాటక కళా పరిషత్ అనే కార్యక్రమాన్ని పెట్టి అప్పుడు పైనపేట సుబ్బరాయుడు అని చెప్పేసి ఒక ఆయన పాపం ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉండేవాడు. ఆయన్ను ప్రోత్సహించి ఆయన ద్వారా ప్రతి సంవత్సరము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి చాలామంది నటులను తీర్చిదిద్దారు. నాకు తెలిసి ఒక సంవత్సరం అప్పటి హీరోయిన్ వాణిశ్రీ అనుకుంటాను, ఆమెను కూడా ఇక్కడికి వచ్చి నాటకాలు వేసి ఆమెను కూడా సత్ సన్మానం చేయడం కూడా జరిగింది. ఇంకా చాలా చేసుకుంటూ వెళ్ళారు. ఇదొకటే కాదు, ఇంకోటి కూడా ప్రొద్దుటూరులో కొంతమంది ప్రముఖులు సినిమా తీశారు. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది కాబట్టి అరవై ఐదులో అరవై ఐదు అరవై ఆరులో దాని ఫైనాన్షియల్ మీద ప్రాబ్లం వచ్చి అది ఆగిపోయింది మధ్యలో. అప్పుడు సుబ్బరామిరెడ్డి గారి దగ్గరికి వచ్చారు ఈ ఊరు ప్రముఖులు కొంతమంది. అప్పుడు కొప్పుల సుబ్బరావు గారు కూడా దాంట్లో వన్ ఆఫ్ the partner అనుకుంటాను. చాలామంది శ్రీనయం పిక్చర్స్ అని చేశారు. అప్పుడు మా ఫాదర్ దగ్గరకు వచ్చేసి ఏమైనా సరే మన వాళ్ళు ప్రొద్దుటూరు నివాసులు సినిమా తీశారు, బాగా నష్టపోయి ఇదే ఇది, దాన్ని పూర్తి చేయాలంటే గిన దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయలు అప్పుడు ఖర్చు చేసి ఆ సినిమాను కూడా ఆయన మా ఫాదర్ కూడా చెప్పాడు, నాకు ఎన్ని తెలియదు, నువ్వు చేస్తానంటే గిన చెప్పు సుబ్బరాయుడు చేసుకో ఇది చేసి అని చెప్తే ఆయనే ముందుండి ఆ సినిమాను తీసి అరవై ఆరులో రిలీజ్ చేయించినాడు. అంటే సంస్కృతి ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలే కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా చాలా చేశారు. మరి అటువంటి సుబ్బరామిరెడ్డి గారు ఈరోజు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి బాగా తెలుసు, చాలా సాత్వికుడు, ఎక్కడే కానీ సమస్యల జోలికి పోయేవాడు కాదు. సమస్యలు అంటే ఇది అన్నమాట. ఏదైనా అభివృద్ధి సంక్షేమం అంటే అన్నింటిలో ముందుండేటువంటి కార్యక్రమాలు చేసేవాడు సుబ్బరామిరెడ్డి. అటువంటి సుబ్బరామిరెడ్డి గారు ఈరోజు దాదాపు తొంభై సంవత్సరాలైనా క్షేమంగా బాగుపడ్డారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మరి ఈరోజు ఆయన మనం ముందు లేకపోవడం వల్ల చాలా కొన్ని కార్యక్రమాలు కుంటుపడే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ ఆయన ఆత్మను శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదే రకంగా కుటుంబ సభ్యులు కూడా ఆయన నడిచిన బాటలోనే నడిచి అంతకంటే ఇంకా రెట్టింపు ప్రోత్సాహాన్ని ఇచ్చి మరి మంచి సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాలు పాల్గొని ఇంకా అన్ని రకాల అభివృద్ధి పథంలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు. జాతసహి ధ్రువో మృత్యు అన్నారు. అంటే పుట్టినవాడు మరణించక తప్పదు. ధ్రువం జన్మ మృతస్య చ అన్నారు. మరణించిన వాడికి మళ్ళీ జన్మ తప్పదన్నారు. ఈ రెండవది నిజమైనా కాకపోయినా మొదటిది మాత్రం అక్షరాల నిజం. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, జననం ఉన్న తర్వాత మరణం తప్పదని. వికసించిన పుష్పం రాలిపోక తప్పదు, వెలిగించిన దీపం ఆరిపోక తప్పదు, ఉదయించిన ప్రతి ప్రాణం మరణించక తప్పదు. అదే సృష్టి ధర్మం, అదే ప్రకృతి మర్మం. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. అలాగా ఒక సుదీర్ఘమైనటువంటి జీవితయాత్ర నిర్వహించి సంఘ సేవా కార్యక్రమాల్లో ఒక గొప్ప ప్రఖ్యాతిని సంపాదించుకొని తొంభై సంవత్సరాలు నిండు జీవితాన్ని, పండు జీవితాన్ని గడిపి దివంగతులైన శ్రీ సుబ్బరామిరెడ్డి గారు మనకు ఆదర్శ పాత్రుడు.
మరణం ఎవరికైనా తప్పదన్నారు. ఎందరెందరో రాక్షసులను సంహరించిన జగద్గురు అని ప్రఖ్యాతి పొందిన శ్రీకృష్ణుడు కూడా మరణించక తప్పలేదు. భాగవతంలో శ్రీకృష్ణుని మరణించిన తర్వాత అర్జునుడు అంటాడు, మన సారథి, మన సచివుడు, మన వియ్యము, మన సఖుండు, మన బాంధవుడు, మన గురుడు, భద్రుడు, దేవుడు మన దిగనాడి విడిచి చనియ మహా మహా మనుజాదిశ ధర్మరాజుతో అన్న మాటలు ఇవి, అర్జునుడు చెప్పిన మాటలు. అలాగా జీవితంలో మరణించిన తర్వాత మనం ఆ మధుర స్మృతులను తలుచుకోవడం తప్ప ఇంకేం ఉండదు. మీ అందరికీ తెలుసు, ఇంతవరకు పెద్దలు చెప్పారు, ఇంకా మీకు టెలిఫిల్మ్ వేసి చూపించారు. సుబ్బరామిరెడ్డి గారి జీవిత విశేషాలన్నిటిని కూడా స్పష్టంగా చూపించారు. ఆయన జీవితంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, అన్నీ చెప్పడానికి సాధ్యం కాదు. ముఖ్యంగా ఆయన పర్యావరణ పరిరక్షకుడుగా, ప్రకృతి ప్రేమికుడుగా, వృక్ష బంధువుగా మనకు దర్శనమిస్తాడు. ఆయన చెట్టు యొక్క విలువను బాగా తెలుసుకున్నవాడు. చెట్టు చాలా గొప్పదే అని, చెట్టు మనకు ఎంతో సహాయం చేస్తుందన్న విషయం మనకు తెలుసు. చెట్టును గురించి కవులు ఎంతో గొప్పగానో వర్ణించారు. అనుభవతి పాదప మూర్ధనా తీవ్రముష్ణమని కాళిదాసు అన్నాడు. ఎంతలో గొప్ప గొప్పగా చెప్పారు. కొంతమందికి తరువులు గురువులు, బ్రతికినన్ని నాళ్ళు ఫలములు ఇస్తుంది, చచ్చిపోయినా తన శరీరాన్ని చీల్చి మనకు కానుకగా చేస్తుంది. త్యాగ భావములను తరువులు గురువులు అన్నాడు ఒక కవి. సి నారాయణ రెడ్డి లాంటి కవి అయితే భావుకత్వంలో పూచిన ప్రతి తరువు ఒక వధువు, పువ్వు పువ్వున పొంగిన మధువు అని కూడా అంటాడు. కాబట్టి చెట్టును గురించి ఎన్నెన్నో గొప్ప వాక్యాలు ఉన్నాయి మన సాహిత్యంలో. అదే నారాయణ రెడ్డి గారు ఒక పాటలో అంటారు, పుట్టినరోజు పండుగే అందరికీ, కానీ పుట్టింది ఎందుకో తెలుసుకోవాలన్నాడు. పూచిన ప్రతి ఒక్క వధువు అన్నాము ఆయనే ఒక చోట అన్నాడు, తన కోసమే కాదు పరుల కోసం బ్రతకాలి, తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి అని. తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి అనే అక్ష అనే మాటలకు అక్షరాల స్వరూపం, నిజమైన స్వరూపం స్పందన సుబ్బరామిరెడ్డి గారు. అటువంటి మహనీయుడు మన ప్రొద్దుటూరులో పుట్టడం మన గర్వకారణం. అటువంటి వ్యక్తిని గురించి ఎక్కువసేపు మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ఆయనకు నేను ఒక పద్య పుష్పాన్ని సమర్పించి సెలవు తీసుకుంటాను.
ఎన్నో పాయింట్స్ ఉన్నాయి, అన్నిటి చెప్పడం సాధ్యం కాదు కాబట్టి మెయిన్ పాయింట్స్ ఒక నాలుగు మాత్రం తీసుకుని నేను ఒక సీస పద్యాన్ని ఆయనకు నీరాజనంగా సమర్పిస్తున్నాను. విశ్వవిద్యాలయ విద్యార్థి దశయందే మిత్రమండలిని నిర్మించినాడు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదివేటప్పుడే ఆయన విద్యార్థులందరినీ ఒక చోట చేర్చి మిత్రమండలి అని స్థాపించాడు. ప్రొద్దుటూరు పట్టణంబున ఆర్ట్స్ కాలేజీ స్థాపనకై కృషి సల్పినాడు. ఆయన ఆర్ట్స్ కాలేజీకి ఓ విరాళం ఇవ్వకపోయినా శెట్టిపల్లి చిన్ననాగిరెడ్డి గారు ఆయన ఆ రోజుల్లో చేసిన విరాళం చాలా గొప్పది. అప్పుడు ఇచ్చినది కొన్ని లక్షలైనా కూడా ఇప్పుడు కొన్ని కోట్లతో సమానం. నా దురదృష్టం ఏమిటంటే ఆయన అరవై ఆరవ సంవత్సరంలో కాలేజీకి విరాళం ఇచ్చారు. నేను నలభై అరవై నాలుగో సంవత్సరంలో ఎస్ఎల్సి పాస్ అయ్యి తిరుపతి పోయి చదువుకోవాల్సి వచ్చింది. ఒక రెండు సంవత్సరాలు నేను ఆలస్యంగా పుట్టిన ఆ కళాశాల కళాశాలలో చదువుకునే అవకాశం వచ్చింది. ప్రొద్దుటూరు పట్టణంబున ఆర్ట్స్ కాలేజీ స్థాపనకై కృషి సలిపినావు. పర్యావరణమును పరిరక్షణమును చేయ పథకాలను చేపట్టినావు. ప్రకృతి సౌందర్యంబు వికృతి పొందగనీక వృక్ష వృద్ధిని నెరవేర్చినావు. జీవితాంత నిత్య సేవా ధురంధర సుబ్బరామిరెడ్డి సుజనవర్య సార్థకముగా నిలిచే స్పందన నామమ్ము స్పందనమ్ము నీకు వందనమ్ము. ఇంతకుముందు అందరూ చెప్పారు, ఇంటి పేరు శెట్టిపల్లి అయినా కూడా ఆయన తన ఇంటి పేరును మార్చుకున్నాడు. ప్రజలే మార్చారు. స్పందన సుబ్బరామిరెడ్డిగా మన హృదయాలలో చెరగని చెదరని ముద్ర వేశాడు. ఆయన ఇహలోకం వదిలిపెట్టి పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఆయన మరణించిన ఆయన కీర్తి కాయానికి మరణం లేదు, శాశ్వతంగా జ్ఞాపకం ఉండేటట్లు చేసిపోయాడు. ఈ అవకాశం కల్పించిన మిత్రులకు ధన్యవాదాలు.
ప్రస్తుతం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వరదరాజులరెడ్డి గారు, శెట్టిపల్లి రఘురామరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మైదుకూరు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, సోదర సోదరులందరికీ, మా సోదరీమణులందరికీ నమస్కారం. మనం చాలా చాలాసేపు ఆ ఏవి చూసాము, అటు దాంట్లో మనం చాలామంది వక్తలంతా మాట్లాడారు. ఇంకా మనం చెప్పిన అంటే ఇంకా నేను మాట్లాడినా కానీ అవన్నీ మళ్ళీ ఉంటాయి. కానీ నా మనోభావం అంటే ఏంటంటే, ఇప్పుడు ఆయన జీవితాన్ని నుంచి మేమంతా తర్వాత తరాల వాళ్ళందరూ కూడా ఆయన యొక్క చరిత్రను మనం గుర్తు చేసుకుంటూ ఈ చేసిన సేవలన్నింటినీ మనం పూర్తిగా తీసుకొని ఇంకా మేమందరం కూడా, ఇంకా రాబోయే తరాలు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ అని చెప్పి మనందరూ పెద్దవాళ్ళు చెప్తుంటారు. కాబట్టి సేవ అనేది నిలబడుతుంది చిరస్థాయిగా. మనం ఎన్ని చేసినా ఆఖరికి మిగిలేది ఏంటంటే మనం చేసిన పనులు మాత్రం, మంచి పనులు మాత్రమే మిగిలిపోతాయి. అదే మనం గుర్తుపెట్టుకోవాలి, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. కాబట్టి మనం ఎంతసేపు మనం మనం ఇప్పుడు అందరూ వక్తలు అందరూ చెప్పినట్టుగా మనం ఈ పర్యావరణాన్ని ఆయన ప్రేమించాడు. అన్ని రోజుల క్రితమే. ఇప్పుడు ఈ మధ్య ప్రతి యు యువకులకు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఏంటంటే పర్యావరణం పరిరక్షించాలని ప్రపంచమంతా కూడా దీని మీద పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉంది. ఇలాంటి స్పృహ ఆయనకు ఎన్నో రోజుల ముందే, అన్ని రోజుల ముందు వచ్చి మొత్తం అందరినీ ఆయన ఒక మార్గదర్శకుడై ఆయన చేసి పది మందికి చూపించి పది మంది చేత చేయించడానికి ఒక అవకాశం కల్పించిన ఆయన్ను మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. తర్వాత తరాలు కూడా ఆయన్ను పూర్తిగా తీసుకొని ఫాలో అవ్వాలని, తర్వాత ఆయన కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ఆయన అడుగుజాడలు నడిచి అటువంటి సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళు కూడా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రఘురామరెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులు, డాక్టర్లు, ఉపాధ్యాయులు, సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒకే ఒక సదాశయంతో దాన్ని ఒక యజ్ఞంగా భావించి మన ప్రొద్దుటూరు పట్టణంలో అనేకమైనటువంటి చెట్లు నాటించి ఈనాడు ఆయన నాటించిన చెట్ల నీడన ఎంతోమంది పాఠశాలలు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు కూడా సేద తీరుతుంటారు. ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజీలో అనేక చెట్లు నాటించిన ఘనత శ్రీ సుబ్బరామరెడ్డి గారికి దక్కుతుంది. పర్యావరణం గురించి ఈనాడు ప్రపంచ దేశాలు ఎంతో ఆర్భాటంగా పర్యావరణాన్ని రక్షించాలా, భూతాపాన్ని తగ్గించాలా, భూ ఉష్ణోగ్రతలను తగ్గించాలా, చెట్లు పెంచాలనే దాన్ని ఎంతో ముందుగా ఊహించి దాదాపు నలభై సంవత్సరాల క్రితమే ఈ పర్యావరణ యజ్ఞానికి శ్రీకారం చుట్టినటువంటి గొప్ప వ్యక్తి, దార్శనికుడు సుబ్బరామరెడ్డి గారు. ముఖ్యంగా మైదుకూరు రోడ్లో ఆ లింగాపురం నుంచి దాదాపు పల్లవూరుల వరకు కూడా చెట్లు నాటించి, మేము ఎప్పుడోనందో ఆ దారిన పోతుంటే మా స్నేహితులందరూ ఎవరైనా వస్తే ఆ దారిన పోతే మీ ప్రాంతం మీద చెట్లతో కోనసీమ మాదిరి ఉంది, ఇంత బాగా అభివృద్ధి చెందింది అంటే ఇది లేదు, ఇదంతా సుబ్బరామిరెడ్డి గారని మా ఊర్లో ఉన్నారు స్పందన అని ఆ కార్యక్రమం కింద చెట్లు నాటించాడు. ఆ చెట్లన్నీ పెరిగినాయి, అందువలన ఈరోజు మేము ఇంత చల్లటి నీడని అనుభవిస్తున్నామని చెప్తుంటాం. అదేవిధంగా ఆయన కుమారుడు రాంప్రసాద్ రెడ్డి గారు నాకు మిత్రుడు. వారి కోసం ఇంటి దగ్గరికి సుబ్బరామిరెడ్డి గారి కోసం కానీ వారి కోసం కానీ పోయినప్పుడు ఆయన మాట్లాడేటప్పుడు ఎందుకో తన పక్కన నన్ను అయితే సోఫాలో కూర్చోబెట్టుకుంటాడు. మీకు అందరికీ తెలుసు, మృదుభాషి మృదు స్వభావి. ఆయన భాష కూడా చాలా మృదువుగా ఉంటుంది. ఆయనతో మాట్లాడినంతసేపు విజ్ఞానం వస్తుంది. ఆయనతో కూర్చున్నసేపు ఏ విధంగా ఉంటుంది అంటే, ఎండలో బాగా ఎర్రటి ఎండలో తిరిగి చెట్టు నీడలో కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో ఆయనతో కలిసి ఉన్నంతసేపు కానీ ఆయనతో సంభాషించినంతసేపు కానీ అంత చక్కగా ఉంటుంది. అదేవిధంగా పర్యావరణ ప్రేమిడిగా కాకుండా అనేక రంగాల్లో పాల ఉత్పత్తిలో కానీ విద్యా వ్యాప్తిలో కానీ, అదేవిధంగా మానసికమైన ఛాలెంజ్డ్ పీపుల్, మానసిక వికలాంగులు కాదు కానీ వాళ్ళను మెంటలీ ఛాలెంజ్డ్ పీపుల్ అంటారు. ఆ స్కూలుకు కూడా నేను దాదాపుగా ఒక ఇరవై సార్లు విజిట్ చేసి ఉంటాను. ఎప్పుడన్నా వెళ్ళి కూర్చొని ఆ పిల్లలతో కూడా చాలాసేపు గడపడము, సుబ్బరామిరెడ్డి గారి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఆయన చేసినటువంటి అన్ని కార్యక్రమాల్లో ముఖ్యంగా పర్యావరణ యజ్ఞాన్ని ఆయన కుమారుడు రాంప్రసాద్ రెడ్డి గారు కొనసాగించాలని మరొకసారి కోరుకుంటూ ఆయనకు సంపూర్ణమైన జీవితాన్ని గడిపాడు. ఆయన దేవదేవుడు ఆత్మశాంతి కలిగించాలని మరొక్కసారి ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you sir.
ఉన్నతమైన స్థానంలో చక్కగా తీసుకుని మనందరికీ ఎంతో ఇంకా నెక్స్ట్ పీరిగిలో వాళ్ళలో కూడా అందరికీ ఆ స్ఫూర్తి నింపి మనం అందరం ఆయన మార్గంలో నడిచి చక్కగా పనిచేయవలెను, ఆ దృక్పథంతోనే ఉండవలెనని ఎవరైనా ఏదైనా కానీ ఈరోజు ఆయన సంస్మరణ సభలో మనం ఇంత చక్కగా అనుకుంటున్నామంటే అదే ఆ ఆ కష్టం అనేది ఆ సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి మనము చిన్నపిల్లల నుంచి నేర్చుకుంటాము మనమందరం ఉండేమో అనుకుంటున్నాను.
ఏమో అమ్మో సాటి. ఇప్పుడు నేను బయటకు వస్తే అయిపోయి ఏం లే, నన్ను వేసేస్తారు. రారా రారా అంటారు ఎవరైనా పోతే. మైక్ తగిలిచ్చినావే. అది ఆన్ అయితేనేలే రాదు ఇంతవరకు.
ఈరోజు హర్షించుకునే సేవ అంటే ఆ సేవ.
మన స్పందన సుబ్బరామిరెడ్డి గారు సంస్మరణ సభకు ఇచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి. మితభాషి, హితభాషి, స్మితభాషి, అజాతశత్రు, ప్రముఖ గాంధేయవాది. నాకు తెలిసి ఆయన చిన్నప్పటి నుంచి కూడా శాకాహారి. అది that is a greatness, simple living and high thinking.
ఆయన ఆయనతోటి మా ఆయన కుటుంబంతో మా ఫ్యామిలీకి చాలా అనుబంధం ఉంది. మేము కూడా సుబ్రోజా రోడ్లో మా ఫ్యామిలీ ఎన్నో సంవత్సరాలు అక్కడ ఉండ ఉన్నాం. వాళ్ళ అబ్బాయి సుధాకర్ రెడ్డి గారు, మన రాంప్రసాద్ గారు నాకు మంచి మిత్రులు. వాళ్ళ డాక్టర్ కూడా మా సిస్టర్కు భార్గవికి సునీత గారు క్లాస్మేట్స్. ఆయనతో ఎప్పుడు కూడా సుబ్బరామిరెడ్డి గారిని కలిసి ఆయన సలహాలు తీసుకుంటే మా రోటరీ సంస్థ మీ ప్రొద్దుటూరులో చూశారు, ఒక పెద్ద eye hospital, Rotary eye hospital నడుస్తూ ఉంది అంటే ప్రొద్దుటూరులో రోటరీ క్లబ్ ఏర్పాటు చేయడానికి ఆద్యులైన చార్టర్డ్ మెంబర్. అలా మా రోటరీ సంస్థకు సేవలు చేసిన అందించిన వారికి మేము గౌరవ సభ్యులుగా తీసుకుంటాము. ఈయన గౌరవ సభ్యులుగా ఇంతవరకు కూడా కొనసాగుతున్నారు అని అంటే దానికి నిదర్శనము ఆయన చేసిన సేవలు రోటరీకి. రోటరీ గురించి మీకు అందరు తెలుసు, రెండు వందల ఇరవై దేశాలలో ముప్పై ఏడు వేల ఐదు వందల క్లబ్బులతోటి దాదాపు పద్నాలుగు లక్షల యాభై వేల సభ్యులతోటి అల్లరాలుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ. పల్స్ పోలియో వ్యాధికి రెండు లక్షల కోట్ల దాకా వెచ్చించి కొన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగునింపిన సంస్థ. ప్రొద్దుటూరులో రెండు లక్షల పైన ఆపరేషన్ చేసి రాయలసీమలో తలమానికంగా ఉన్న మన రోటరీ I హాస్పిటల్కు ఆయన గౌరవ సభ్యులు. రాష్ట్ర సంస్థకు అధ్యక్షులుగాను వికాస్ విహారు, ఇలా ఆయన చెట్టు ఎంత పర్యావరణ ప్రేమికుడు, పుస్తకాలు కూడా చెట్టు వేపవృక్షం కల్పవృక్షం అని చెప్పి పుస్తకం రాసి అందరికీ ఉచితంగా ఎన్నో పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆయన యోగి వేమన సాహిత్యాన్ని చాలా ఇష్టపడతారు. ఆయన నేను రోటరీ గవర్నర్గా నువ్వు కావడానికి కావాల్సిన అర్హతలు ఉన్నాయని నన్ను ప్రోత్సహించి ఎన్నిసార్లు ఈయన శేషారెడ్డి గారు నన్ను ఆయన కోరడం జరిగింది. ఇది ఈయన నేను గవర్నర్గా అంటే కర్ణాటక ఆంధ్రాకి ఏకగ్రీవంగా గవర్నర్గా ఎన్నికైన వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆయన ఆశీస్సులు తీసుకొని నేను ఇప్పుడు ప్రస్తుతం గవర్నర్గా నా పదవీ కాలం సాగుతూ ఉంది. సో ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన మనందరి హృదయాలలో శాశ్వతంగా ఎప్పటికీ ఉంటాడు. పర్యావరణ ప్రేమికులు ఎకలాజికల్ బ్యాలెన్స్ అనేది ఇప్పుడు ప్రపంచంలో ఒక పెద్ద సమస్య. దాన్ని గుర్తించి ఆయన ఎన్నో దశాబ్దాల కిందటనే దానికి అగ్రపీఠం వేసి ఈ మన మన ప్రొద్దుటూరు పట్టణంలో ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, మొక్కలు ఉన్నాయంటే, చెట్ మంచి చెట్లు ఉన్నాయంటే ఆయన పుణ్యమని మనం భావించాలి. వృక్షో రక్షతి రక్షిత అని. కాబట్టి సుబ్బరామిరెడ్డి గారికి ఆయన ఘన నివాళి అర్పిస్తూ అశ్రునయనాలతో వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆయన సద్గతి కలుగుతారు. ఆయన యొక్క ఆశయాలను ఆ కుటుంబ సభ్యులు రాంప్రసాద్ వీళ్ళందరూ కూడా ముందు కొనసాగిస్తారని వారికి చేదోడు వాదోడుగా మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఆయన సేవలు గుర్తించి మనలో స్ఫూర్తి కలిగించుకొని అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.